హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మన వరంగల్ కోట దగ్గరకు వచ్చిన ఫ్రెండ్స్. ఇక్కడైతే ఆ కోట ఎదురుగానే శివాలయం ఉంటుందండి. ఇక్కడైతే దేవుడు ఏంటంటే స్వయంగా అక్కడనే వెలిసిండండి. దేవుడు అయితే రాగితోని ఉంటుంది. శివుడు చాలా మహిమగల దేవుడు అని చెప్పిర్రు వాళ్ళైతే. శివాలయం ఇక్కడనే నిరూపించారు కాబట్టి దేవుడు అనేటోడు ఇక్కడనే వెలిసిండు, రాగి రూపంలో వెలిసిండు కాబట్టి చాలా సత్యం అని చెప్పాడు. అక్కడ ఒక షాప్ ఆయన ఉంటాడు దాని ముందు, ఆయన అయితే చెప్పాడు. అంతకుముందు వచ్చినప్పుడు అయితే నేను వెళ్ళలే ఫ్రెండ్స్, ఇప్పుడైతే చూశాను. జనాలు ఎవ్వరు లేరు. గజస్తంభం చూడండి ఫ్రెండ్స్, జనాలు అయితే ఎవరు లేరు మధ్యాహ్నం టైంలో. మరి లోపలికి వెళ్ళి వీడియో తీసుకోవచ్చో తెలియదు, అందుకే నేను బయట నుండి వెళ్ళి అయితే చూపించాను ఫ్రెండ్స్. లోపల దేవుడిని అయితే చూపించలే, ఎందుకంటే తెలియదు కదా మనకి, ఎవరైనా ఉంటే అడుగుదాం అనుకున్నాం. రాతి కట్టడాలు ఇక్కడైతే మొత్తం చూడండి ఫ్రెండ్స్, నంది, శివలింగం, వినాయకుడు ఇవన్నీ అయితే మొత్తం ఎట్లా అంటే మొత్తం రాగితోనే వెలిసినాయండి. అంటే దేవుళ్ళు కొన్ని రూపంతో బయటకు వస్తాయి కదా, అదే సిచ్యువేషన్లు ఇక్కడ జరిగింది. ఇక్కడైతే వినాయకుడు, హనుమంతుడు కూడా ఉన్నారు ఫ్రెండ్స్. చూడండి మీరు. ఇక్కడ నేను అడిగింది ఇక్కడ షాప్ అయిననే. ఇట్లా అయితే రావాలి లోపలి మెట్లు దిక్కుంటా. మనం వరంగల్ కోట ముందే ఇది ఉంటుంది టెంపుల్ అయితే, శివాలయం టెంపుల్. చాలా ఇప్పుడు నేనైతే ఏకశిల పార్క్ కదండి, మన కోట ముందే ఇక్కడనైతే ఏకశిల పార్క్ ఉంటుంది. ఈ పార్క్ లోపలికి అయితే ఎంట్రీ అయిదాం. మరి 10 గంటల నుండి 7 వరకు ఉంటుంది. మనం అయితే శివుని దర్శించుకున్నాం కదా. ఇప్పుడైతే నేను లోపలికి వచ్చిన ఫ్రెండ్స్, ఏకశిల పార్కు లోపలికి అయితే వచ్చిన. ఇది గేట్ లోపల టికెట్ అయితే తీసుకున్నా ఫ్రెండ్స్, మనిషికి 25 రూపాయలు టికెట్. ఇంకా మా అక్క కూడా వీడియో తీసుకుంటుంది. మేమైతే లోపలికి ఎంట్రీ అయినాం ఫ్రెండ్స్. ఇప్పుడైతే మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎట్లా అంటే పార్కు పచ్చటి లొకేషన్ చాలా బాగుంది ఫ్రెండ్స్. నాకైతే మస్తు అనిపించింది. సాయంత్రం టైం అయింది కదా, ఇంకా మా ఫోన్లో అయితే ఛార్జింగ్ అయిపోయింది. ఇంకనైతే మేము ఛార్జింగ్ పెట్టి వెయిట్ చేసాం. మనకు ఎదురుగానే పార్కు ముందే నంది ఉంటుంది, ఒక చెట్టు కింద ఊడాల మరి చెట్టు అయితే ఉంటుంది ఇక్కడ. ఈ చెట్టు కిందే నంది ఉంటుంది మన ఎదురుగానే. ఇట్లా అయితే వెళ్ళాలి ఫ్రెండ్స్, పైకి అయితే ఎక్కాలి. ఇలా అని మనం పైకి పోతా అంటే ఇంకా లోపల చాలా ఉంటాయి ఫ్రెండ్స్. పిల్లల్ని తీసుకొని పోతే చాలా ఎంజాయ్ చేస్తారు, చక్కగా అనిపిస్తుంది. వాళ్ళ సంతోషం ముందు మన సంతోషం అయితే పట్టరాందని చెప్పచ్చు. పిల్లల సంతోషమే మన సంతోషం కాబట్టి. ఇంకా మా బావ ఉన్న రాజేశ్వర్ అయితే పోతుర్రు ముందు. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఎట్లా అంటే సాయంత్రం టైం అయింది కదా, అందరూ పార్క్ వచ్చి ఎక్కువ ముస్లిమ్స్ వాళ్ళు వచ్చారండి చాలామంది. ఎందుకంటే ఫుడ్ లోపలికి అయితే తీసుకెళ్ళడానికి ఉండదు, బయటనే తినాలి. ఏదైనా ఏమైనా తినాలనుకుంటే లోపలైతే కొనుక్కోవడానికి ఉంటుంది, కానీ మన ఫుడ్ తీసుకెళ్ళనియ్యరు. నాకు ఈ చెట్లని ఇవన్నీ చూస్తేనైతే చాలా బాగా అనిపించిందండి. మంచి డెకరేషన్తోనైతే చెట్లు మంచిగా కటింగ్ చేశారు, చాలా బాగుంది. ఇవి అయితే లోపల పార్కు రోడ్లు అన్నమాట. ఇలా అయితే ఇక్కడైతే ఊగే ఉయ్యాలలు కానీ, మనం ఎక్కి ఆడుకునేటివి కానీ, జారుడు బండి అంటారు కదా అది కానీ, అవన్నీ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా చక్కటైన ప్లేస్ అని చెప్పుకోవచ్చు. మీరు ఎవరైనా తప్పకుండా వరంగల్లో ఉన్న వాళ్ళైతే కంపల్సరీ వెళ్ళి ఉంటారు అనుకుంటున్నా. వేరే వీడియో చూసే వాళ్ళైతే వేరే వేరే ప్రదేశంలో ఉంటారు కదా, వాళ్ళైతే తప్పకుండా వచ్చి ఫోటోషూట్ కూడా సూపర్ పని చేస్తుందండి. ఇక్కడ ఫోటోషూట్ కూడా చేస్తారు పిల్లలది కానీ ఇంకా ఏదన్నా మ్యారేజ్ది కానీ కొన్ని కొన్ని లొకేషన్లో కొన్ని ఫొటోస్ కొన్ని పిక్కు తీసుకొని కొన్ని అలా అయితే చేస్తున్నారు. చాలా మందికి అయితే చాలా ఉపయోగపడుతుందండి. మనకు సంతోషాన్ని ఇచ్చేది పార్క్ అయితే ఖచ్చితంగా అండి. ఉయ్యాలలు అయితే ఉన్నాయి ఇక్కడ ఉయ్యాలలు ఊగడానికి. ఇంకా మా వాళ్ళు అయితే ఉయ్యాలలు కూడా ఊగుతారు. ఇంకా మేమైతే టకటకా వీడియో తీసుకున్నాం, ఎందుకంటే చీకటి పడిపోతే వీడియోస్ రాదు కదా అని. ఇంకానైతే ఇటు ముందుకు వచ్చి అక్కడైతే పిల్లల్ని, అది చిన్న పిల్లలు ఆడేదండి. అది మనం ఎక్కినాం అనుకో 20 రూపీస్ 30 రూపీస్ ఛార్జ్ తీసుకుంటారు. అందులో కూర్చొని ఊగుతా అంటే అదో కొబ్బరి చెట్లు, ఉయ్యాలలు, ప్రశాంతమైన ప్లేస్. ఇక్కడ పక్కకే చెరువు ఉంటుందండి, పెద్ద చెరువు. అక్కడ మనం బోటు కూడా ఉంటుంది. ఇక్కడైతే మనం ఏమైనా తినాలన్నా కూల్ డ్రింక్స్ తాగాలన్నా ఇక్కడైతే ఉంటాయి. క్యాంటీన్ అవుతుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే మనకి ఎదురుగానే ఇక్కడైతే మంచి చెరువు అండి. పచ్చని చెట్ల మధ్యలో చెట్ల ముందు ఇదంతా అయితే చెరువు. ఇంట్లో బోటింగ్ కూడా ఉంటుందండి. ఒక మనిషికి 100 రూపీస్ అలా. కానీ మేము బోటింగ్ చేద్దాం అనుకున్నాం కానీ ఇంకా విజయ్ అక్క వాళ్ళు వీళ్ళు భయపడ్డారు. ఇంకా అందుకే మేము చేయలేదండి. చేస్తేనైతే వీడియో తీసేదాన్ని కంపల్సరీ. వేరే వాళ్ళు అయితే చేస్తుంటే వీడియో తీసానండి. ఇంకా కిందికి వచ్చాను నేనైతే. ఇక్కడ కూర్చొని వాటర్ని చూస్తే అదొక తెలియని సంతోషం అండి. ఎన్ని బాధలు ఎన్ని కష్టాలు ఉన్నా కూడా మనం పార్క్ కానీ టెంపుల్కి వెళ్ళుట్లనైతే ఖచ్చితంగా మనశ్శాంతి దొరుకుతుందండి. ఆ బాధలకి వెళ్ళి బయట పడతాం మనం. ఎందుకంటే ప్రతిరోజు ఇంట్లో ఉండి కుమిలిపోయే బదులు అట్లా బయటికి వెళ్ళి కొంచెం మనసుని ప్రశాంతంగా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఎందుకంటే బాధలు అనేటివి అందరికీ ఉంటాయి, తప్పదు, భరించాలి. ఇదైతే రోడ్ అండి. ఇదైతే కిందికి దిగడానికి చెరువు దగ్గరికి. మళ్ళీ ఇదే పైకి రోడ్ ఎక్కితే మాత్రం మనం పైకి ఎక్కుతామండి, పైకి అయితే వెళ్తుంది. నాకైతే ఇక్కడ ఎక్కువ నచ్చింది ఏంటంటే పచ్చని చెట్ల మధ్యలో ఇక్కడైతే సౌండ్ బార్ ఉంటుందండి. మనం అలా డ్యాన్స్ కూడా వేయచ్చు. వాళ్ళు అయితే సౌండ్ బార్ పెడతారు. చాలా ఒక 10 రూపీస్ 20 50 రూపీస్ అండి. 50 రూపీస్ ఉంటుంది టికెట్ అయితే. ఇది కూడా ఎక్కి తిరిగేదండి పిల్లల్ని, కానీ కొంచెం భయం అవుతుంది. అలా తిరుగుతారండి చూడండి, ఇలా తిప్పుకుంటూ తిప్పుకుంటూ అయితే తిరుగుతారు. ఇంకానైతే వీడియో తీశాను. పిల్లలు అయితే కొద్దిసేపు ఎక్కి తిరుగుతున్నారు చూడండి ఫ్రెండ్స్. ఒక అంకుల్ అయితే అక్కడ తింపడానికి ఉంటారు. టికెట్ అయితే 30 రూపీస్ అండి. సండే శనివారం వచ్చిందంటే అయితే పిల్లలకి ఎంజాయ్ చేయడానికి సూపర్ ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఏకశిల పార్క్ అయితే చాలా బాగుంటుందండి. నాకు ఒక్క ఎక్కువ నచ్చింది ఏంటంటే మనం పిల్లలం కాదు కదా, పచ్చటి చెట్ల మధ్యలో ఉంటే నాకైతే తెలియని సంతోషమే వేరండి. ఎందుకంటే మనకి ఇంట్లో ఎప్పుడు ఉండి ఉండి బయట పోయే వరకు ఆ సంతోషాన్ని అయితే పట్టలేకపోతాం. ఇక్కడైతే చూడండి ఫ్రెండ్స్, మనకి ఏమైనా స్కూల్ డ్రింక్స్ ఏం కావాలన్నా కూడా అక్కడైతే అందుబాటులో ఉంటాయండి. ఎందుకంటే లోపల మనం తీసుకెళ్లే ఫుడ్ మాత్రం తిననియ్యరు, వాళ్ళది మాత్రం కొనుక్కొని తినాలి మనం. అలా ఉంటుందండి. ఇక్కడైతే చాలామంది ఉన్నారు. ఇంక ఇలా ఇలా చెట్లు చూపించుకుంటూ అయితే నేను పైకి వెళ్ళిపోతున్నా. ఇక్కడ సేమ్ మనిషిలాగానే ఉంటాడు చూడండి మీరైతే. నాకు బాగా నచ్చింది అయితే ఇదేనండి. నాకు ఎన్నిసార్లు చెప్పినా చెప్పాలనిపిస్తుంది. చిన్న చిన్న పూలు పూసి అదొక స్మెల్ వస్తుందండి, ఒక రకమైన స్మెల్తోనైతే హ్యాపీగా అనిపించింది నాకు. ఇట్లనైతే చాలామంది నడుచుకుంటూ వస్తుర్రు. వాళ్ళు కొంచెం ఇబ్బంది పడుతుర్రు అనుకుంటా వీడియోలో పడతాం కావచ్చు అని, కానీ మనం కావాలని అయితే తీయట్లే కదా, మన వీడియో షూట్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాం మనం అయితే. చాలా ఉన్నాయి ఇక్కడైతే. ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, నాకు వాటర్ కూడా మన పార్క్ ముందే వాటర్ ఉంటే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది.
అంటే ఆ పచ్చటి లొకేషన్లో ఆ వాటర్లో మనం అలా చూసుకుంటూ గడిపేస్తూ కొంచెం స్వీట్ మెమరీస్ అన్ని గుర్తు చేసుకుంటున్నాం అనుకో, ఆ తెలియని అనుభూతిని కోట్లు ఇచ్చినా దొరకదు ఫ్రెండ్స్. ఎందుకంటే డబ్బుతోని ప్రేమను కొనలేము. స్వచ్ఛమైన గాలిని కానీ స్వచ్ఛమైన ప్రేమను కానీ మనకు స్వచ్ఛంగానే రావాలి మనస్ఫూర్తి హార్ట్ఫుల్గా. కానీ డబ్బుతోనైతే కొనలేం. కొనేటి అయితే కొనగలుగుతాం ఫ్రెండ్స్. ఇక్కడైతే పిల్లలు ఆడుతుర్రు కదా చూడండి, ఇక్కడైతే జారు బండలు ఉన్నాయి. ఏమైందక్క జారదామా అంటే శారీ కట్టుకున్నాం కదరా ఇబ్బంది అవుతుంది అన్నది. ఇంకానైతే ఇక మేమైతే ఉడకపోతకు చచ్చిపోతున్నాం ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా ఎండగొట్టి ఎండగొట్టి నాకు మొహం అంతనైతే మంట మంటగా ఉండే మొత్తం ఆ వేడికి ఆ చీరకు కొంచెం ఇంకనైతే బీభత్సమైన మొహం అంతా మండింది, కర్రగా అయిపోయింది దిష్టి బొమ్మలాగా. ఇంకేమైంది రాక్క పోదాం పైకి అని అంటున్నా నేనైతే మా అక్కని. అత్తవా రావా అని బెదిరిస్తున్నా ఫ్రెండ్స్. ఎందుకంటే చాలా చీకటి పడిపోతే మాత్రం పోతే మనకు వీడియోస్ రావని చెప్తున్నా మా అక్కకు. సరే చెల్లమ్మ వెళ్దాం పదా అని చెప్పి ఇక నా అక్కనైతే నా వెనక ఫాలో అవుతుంది వీడియో తీసుకుంటా. అక్క చెల్లెలను ఎక్కడికి పోయినా జంటగానే ఉంటామండి. ఆ దేవుడేసిన బంధం అయితే అలా ఉంది. ఏమైందిరా అంటుంది మా అక్క. అక్క పద పద పోదాం పదా అన్న. నేనైతే ఇక్కడికి వచ్చినాం ఫ్రెండ్స్. ఇక్కడ కూడా ఎగిరేటి అయితే ఉంటాయి ఫ్రెండ్స్, మన చిన్నపిల్లలు గాల్లో తేలినట్టుంటాయి. కొబ్బరి చెట్ల మధ్యలో చిన్నపిల్లలు, డెకరేషన్ బాగుంది. ఇక్కడైతే షూటింగ్ జరుగుతాయి అని చెప్పాను కదా, పెళ్లి షూటింగ్ అయితే షార్ట్ ఫిలిమ్స్ కూడా తీస్తారు కొంతమంది. ఇక్కడైతే ఏం ప్రాబ్లం ఉండదండి, వీడియో తీసుకున్నా కూడా ఫొటోస్ దిగినా కూడా ఎట్లాంటి దానికైతే ఇబ్బంది ఉండదు. ఏం ఆప్షన్ చెప్పరు. కొన్ని పార్కులల్లో ఇలా అలా చేయొద్దు అంటారు, కానీ ఇక్కడైతే గాల్లో తేలినట్టు అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మనకు అది చూస్తేనే నాకు బీభత్సమైన భయం అయింది. కాకపోతే ఊపిరి శ్వాస ఆడని వాళ్ళు అయితే ఖతమేనండి. ఒక చిన్న పిల్లని ఎక్కించారు, మీకు చూపిస్తాగండి. చిన్న పిల్లని ఎక్కిస్తే ఆమె ఫస్ట్ బాగానే ఉంది, తర్వాత ఎక్కినాక చూడాలి ఆమె మొత్తుకుంటే నాకు భయం అయిందండి. ఎందుకంటే పిల్లలు గాల్లో తేలుతా అంటే శ్వాస ఎప్పుడైనా అలా ఆగిపోవచ్చు, అలాంటి రిస్క్ చేయొద్దండి. ఎందుకంటే పిల్లల్ని ఎంతో కష్టపడి కానీ పెంచి మనం ఏదో సరదాకు పోతే చెప్పలేము ఎప్పుడు ఏమవుతుందో. సంతోషానికి పోయి అయితే అలాంటి రిస్క్ చేయొద్దండి. పాప మొత్తుకుంటా అంటే భయం వేసింది నాకు. ఇప్పుడైతే చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఈ రోడ్డు పొంటి నడుచుకుంటూ వెళ్తున్నా. ఇప్పుడైతే కొండ మీదకి వెళ్ళడానికండి. పార్క్ అయితే అయిపోయింది కదా, పైకి అయితే మెట్లు ఉంటాయి, కొండ పైకి ఎక్కాలి. ఇక్కడైతే నాని సినిమా తీసిర్రు కదా, ఆ సినిమా పైనే తీసిరండి. ఈ మెట్ల పొంట అయితే నడుచుకుంటూ పోతానండి. చాలా మెట్లు ఉంటాయి, ఎక్కుతా అంటే నాకైతే చాలా ఎమటలు పెడతాన్నాయండి. ఎందుకంటే తిరిగి తిరిగి మొత్తం అలసిపోయినా కదా, మొత్తం ఇంకా కాసేపు కాసేపు ఆక్కుంటా ఆక్కుంటా ఎక్కుతాన్నా, చాలా కాళ్ళు నొచ్చినాయి. అయినా కూడా సంతోషాన్ని మించింది కాదు కదా అని అక్క వాళ్ళ హస్బెండ్ ఉన్నా ఇంకా పాప అయితే కిందనే ఉండే. ఇంకా మేమైతే ఇద్దరం వెళ్ళాం పైకి, వాళ్ళు మెల్లమెల్లగా వచ్చిర్రు. మేమైతే సెల్లుతోనే వీడియో తీసుకుంటా అంటే అందరూ కొంచెం కంగారు పడుతుర్రు, వీళ్ళు ఎవరు అని చూస్తుర్రు. ఆ పైన వెళ్ళి అయితే ఇప్పుడైతే మనం పైకి ఎక్కి కింది చూస్తే ఇదేనండి చెరువు. కిందికి వెళ్ళి అయితే మెట్లు ఎక్కే దారి ఇదేనండి. ఒకసారి అయితే కిందికి కూడా షూట్ చేశాను, ఎందుకంటే ఇలా ఎక్కడం ఏందని. ఇప్పుడైతే పైకి వెళ్తున్నాం కదా, నేను చూపించిన దారి ఇదేనండి. అక్క అయితే ఆయాసం పడుకుంటూ వెళ్తుంది. ఇక్కడైతే పైన అయితే ఇక్కడ కూడా శివుడు ఉంటాడండి, శివలింగం అయితే ఉంటుంది పైన కూడా గుళ్ళే. ఇక్కడ సాయి పల్లవి సినిమా తీసింది కదా, కొత్తగా కొత్తగా అన్న సాంగ్ అయితే ఇక్కడ కొంచెం షూట్ చేశారండి పైన. చాలా బాగుంటుంది లొకేషన్. నేను కూడా కొన్ని షార్ట్ వీడియోస్ చేసుకున్నానండి, చాలా బాగుంది. అదేనండి చూపించింది నేను, సాయి పల్లవి సాంగ్ చేసింది అయితే అదే నేను చూపించేదే. చాలా బాగుంది. అక్కడైతే నాని ఉన్న వాళ్ళు కొన్ని స్టెప్పులు వేశారు కదా, అక్కడక్కడైతే సాంగ్స్ని మొత్తం షూట్ చేశారు. ఇక్కడైతే నేను పైకి వచ్చిందండి. ఇక్కడైతే లోపల దేవుడు ఉన్నాడు, కాకపోతే ఇంకా తీయలేదండి, దూరం నుండి తీసాను. మనకు తెలియని చేయొద్దు, రిస్క్ చేయొద్దు అని చెప్పి నేనైతే తీయలేదు. ఇదైతే మనం కిందికి వెళ్ళి అయితే పైకి ఎక్కాలి ఫ్రెండ్స్. పైన అయితే సాంగ్స్ రీల్స్ అలా చేసుకుంటే అది పైన ఎక్కితే మొత్తం వరంగల్ మొత్తం కనబడుతుందండి. మేమేం చేసినామంటే చిన్నోళ్ళం కాదు కదా, దాని చుట్టూ తిరిగి మొత్తం వరంగల్ని అయితే మొత్తం షూట్ చేసినామండి. ఎందుకంటే వరంగల్ పైనుండి చూస్తే ఎంత పెద్దగా అంటే మొత్తం ఇక మనం ఇండ్లు మాత్రమే కనబడతాయి, మనుషులు అయితే కనబడరు. ఇంకానైతే అలా కనిపిస్తాయి. మేమైతే మెల్లమెల్ల కింద వాటర్ ఉన్నాయి, జారి పడ్డాం అనుకో పోయి వరంగల్లో పడతాం. అలా ఉందండి. మా జారుడు బండలు అయితే ఉన్నాయి, ఎందుకంటే వర్షం పడ్డది కాబట్టి కొంచెం పాకురచ్చి కూడా ఉంటుంది. కాబట్టి వీడియో ఎంత ముఖ్యమో మన ప్రాణం అంతకంటే ముఖ్యం కాబట్టి అక్కడ పాకురు కూడా ఉంది, చూపించాను కదా మీకు. ఎందుకంటే మన ప్రాణం తర్వాతనే ఏదైనా. ఇక్కడైతే పడ్డా కూడా పర్వాలేదు, అలాకెళ్ళి దొర్లిపోము, కానీ కొంచెం గ్యాప్ ఉంది, చెప్పలేం, కర్మ తక్కువ అయితే వెళ్ళిపోవాల్సిందే. ఇక్కడైతే చుట్టూ కట్టారండి, ఎందుకంటే గిలాంటి వాళ్ళు నాసుంటోళ్ళు వస్తారు కదా, కాబట్టి ఇవైతే చుట్టూ కట్టారు. ఎందుకంటే ఒకవేళ చిన్నపిల్లలు జారి ఏమన్నా అయినా కూడా రిస్క్ ఉండకుండా అయితే కట్టారు. పర్వాలేదండి, వరంగల్ అయితే చాలా చక్కటి ప్లేస్ అని చెప్పుకోవచ్చు. ఏకశిల పార్క్ అయితే చాలా బాగుంది. ఇదంతా మొత్తం అయితే వరంగల్ చూడండి ఫ్రెండ్స్ ఎలా కనబడుతుందో. చిన్న చిన్న ఇండ్లు కనబడుతున్నాయి, పెద్ద పెద్దగా ఉంటాయి కానీ పైనుండి వెళ్ళి చూస్తే మనకు చిన్నగా కనబడుతున్నాయి కానీ మొత్తం అయితే కనబడ్డదండి వరంగల్ ఎలా ఉందని. నేనైతే మొత్తం చూసేసాను, మీకు కూడా చూపిద్దామని వీడియో తీశాను. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో నాకు ఒక కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీరు కామెంట్ చేయడం వల్లనే, లైక్ చేయడం వల్లనే ఈ వీడియో కొంతమందికి రీచ్ అవుతుంది. మీరు ఇచ్చే సపోర్ట్ అయితే సూర్యుడు కూడా వచ్చాడు ఫ్రెండ్స్ చూడండి, సాయంత్రం పూట అయితే సూర్యకిరణాలు అయితే చాలా బాగున్నాయి. ఇంకా అయితే మొత్తం అయిపోయింది కదా షూటింగ్ అయితే, ఇక మొత్తం దూరం ఉండాలి కూడా ఒకసారి చూపిద్దామని వచ్చిన. ఇక కర్రగా అయిపోయింది ముఖం అయితే జిడ్డు జిడ్డు. అసలు గ్యారంటీ కలర్ అయితే ఇదేనండి, ఏమనుకోవద్దు, మనకు పుట్టుకతో ఉన్నది అయితే వస్తుంది. ఇక్కడైతే మా అక్క రౌండ్ తిరుగుతుంది, అక్కకి అక్కే షూట్ చేసుకుంటా. ఇంకే ఫ్రెండ్స్ ఎవరైనా తీసే వాళ్ళు ఉంటే బాగుండు, కానీ ఏం చేద్దాం, వాళ్ళని ఇబ్బంది పెట్టుడు ఎందుకని మేమే ఇంకా షూట్ చేసుకున్నాము. కొండపైన కోట ఉందండి, పైకి అయితే ఎక్కాలి, పైన చూద్దాం మీకైతే. ఇప్పుడే చూడండి ఫ్రెండ్స్, ఈ కొండకైతే మనం వెళ్ళాలి. ఇళ్ళకి వెళ్ళి ఒకరు దిగిరుగా ఫ్రెండ్స్, అలా ఇట్లా కూడా దారి ఉంది, మనం ఇట్లా కూడా వెళ్ళొచ్చు. ఇండ్లకి వెళ్ళి అయితే నేను ఇప్పుడు వెళ్తున్నా ఫ్రెండ్స్, ఎందుకంటే ఇండ్లకి వెళ్ళి రెండు దారులు ఉంటాయి, ఇటు ఒకటి ఉంటుంది, ఇటు ఒకటి ఉంటుంది, దిగేది ఒకటి ఉంటుంది, ఎక్కేది ఉంటుంది. మెట్లు అయితే చాలా కేర్ఫుల్గా ఎక్కాలి. మేమైతే ఆల్రెడీ ఎక్కేసినాం ఫ్రెండ్స్, ఎందుకంటే అలా వీడియో రాదని చెప్పి తీయలేదు, చీకటి ఉంటుందని. ఇప్పుడైతే ఇక్కడ దారులు ఈ కోట పైన ఏంటంటే అప్పుడైతే అప్పుడు శత్రువులు ఉంటారు కదా, కొండపై నుండి అన్నీ చూస్తే వీళ్ళైతే ఇక్కడ భటులని కాపలు పెట్టేదండి. భటులను కాపలు పెట్టి ఆ కోటకు రాకుండా అయితే చూసేది. ఇక్కడ రెండు దారులు కదా, చాలా కేర్ఫుల్గా ఇక్కడ నుండి అయితే వాళ్ళు కొండ మీదనే సాంగ్స్ కూడా షూట్ చేసిర్రు. ఒకప్పుడు ఉండేనండి అవన్నీ, యుద్ధాలు జరిగినాయి వాళ్ళకు. బాయ్ సో.